అమలు చేస్తున్నాం. ఇప్పటి వరకు జిల్లాలో లక్ష అరవై ఐదు ఒక లక్ష అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ఇసుకను ఉచితంగా అందివ్వడం జరిగింది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి సంబంధించి జిల్లాలో ఇప్పటి వరకు ప్రజావేదిక ప్రతి సోమవారం కలెక్టర్ వారి కార్యాలయం, రెవెన్యూ డివిజన్, మండల, గ్రామ, వార్డు సచివాలయం స్థాయిలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక మరియు పదకొండు వందల కాల్ సెంటర్ ద్వారా నలభై రెండు వేల ఎనిమిది వందల నాలుగు అర్జీలు స్వీకరించి ముప్పై తొమ్మిది వేల పైగా అర్జీలకు పరిష్కారం చూపాం. మిగిలిన వాటిని వేగవంతంగా పరిష్కారం చేసేందుకు ప్రయత్నిస్తున్నాం. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పోలీసు యంత్రాంగానికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మహిళల భద్రత కోసం అమలు చేస్తున్న శక్తి యాప్, శక్తి బృందాల సేవలు, గంజాయి కట్టడి, సైబర్ నేరాల నియంత్రణ, రోడ్డు ప్రమాదాల కట్టడి తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నటువంటి పోలీసు యంత్రాంగానికి నా ప్రత్యేక అభినందనలు. స్వాతంత్ర దినోత్సవ శుభదినాన జిల్లా అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, ప్రభుత్వ విప్, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇతర ప్రజా ప్రతినిధులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, న్యాయ కోవిదులు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ ప్రతినిధులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, బ్యాంకర్లు, మీడియా ప్రతినిధులు, జిల్లా ప్రజలందరికీ నా అభినందనలు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలను ప్రజలకు అందించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి పథంలో జిల్లాను అగ్రస్థానంలో నిలబెట్టడానికి కృషి చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. ధ్యేయంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఇరవై ఐదు ఇరవై ఆరవ ఏడాదిలో మొదటి విడతగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై రెండు మంది రైతులకు నూట తొంభై మూడు కోట్ల రూపాయలను జిల్లా రైతాంగం అకౌంట్లలో నేరుగా జమ చేశాం. సాగులో అధునాతన సాంకేతిక